babu jagjivan ram ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. babu jagjivan ram 118వ జయంతి సందర్భంగా శనివారం స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ఏప్రిల్ 5, 1908లో బీహార్ రాష్ట్రంలోని భోగ్పూర్ జిల్లా చంద్వా గ్రామంలో శోభిరామ్ వాసంతి పుణ్య దంపతులకు జన్మించారని, ఆయన జీవితం రాజకీయంగా వృద్ధి చెందిందని, క్విట్ ఇండియా పోరాటం, గ్రీన్ రెవల్యూషన్ వంటి పోరాటాల్లో పాల్గొన్నారు అని తెలిపారు. 1952-56 సమాచార మంత్రిత్వ శాఖ, 56-62లో రైల్వే మంత్రిత్వ శాఖ, 62-63లో రవాణా, కమ్యూనికేషన్ శాఖలు నిర్వహించారని తెలిపారు. 67-70 కాలంలో గ్రీన్ రెవల్యూషన్లో భాగంగా హరిత విప్లవానికి నాంది పలికారని తెలిపారు. 40 సంవత్సరాలు పార్లమెంటేరియన్గా, 10 సంవత్సరాలు కేబినెట్ మంత్రిగా, భారతదేశ ఉప ప్రధానిగా పనిచేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చందర్, జిల్లా ఎస్పీ సంక్షేమ అధికారిని Rajitha, RDO Veena, SC corporation ED Dayanand తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ babu jagjivan jayanti దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ విచ్చేసిన లైబ్రరీ చైర్పర్సన్ గారు చంద్రకాంత్ రెడ్డి గారికి, ఏసీఎల్బి గారికి, ఆల్ the students అందరికీ నమస్కారం. సో డాక్టర్ babu jagjivan ram గారి జీవితం
babu jagjivan ram jayanthi సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ గారికి, అలాగే అడిషనల్ కలెక్టర్ గారికి, ఈ యొక్క కార్యక్రమం నిర్ణయించిన జిల్లా అధికారి రజిత మేడం గారికి, కార్పొరేషన్ చైర్మన్ ఈడీ గారికి, అలాగే చెప్పాలంటే చెప్పడానికి నాకు ఏమీ అవకాశం ఇవ్వలే. యోధాన యోధులు వక్తలు చాలా క్లుప్తంగా, యువకులు చాలా క్లుప్తంగా చెప్పారు. నిజంగా వాళ్ళకి ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఆయన ఒక గొప్ప వ్యక్తి, ఒక శక్తి లాంటి వాడు. సుమారు భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా ఒక ఎంపీగా 50 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి అంటే కేవలం బాబు జగ్జీవన్ రామ్ గారే. వాస్తవమా కాదా ఇది? ఆయన ఒక గొప్ప వ్యక్తి. 2 సంవత్సరాలు ఉప ప్రధానిగా, 50 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన గొప్ప వ్యక్తి jagjivan ram గారు. నిజంగా ఆయనకు మనందరము జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఆయన చేసినటువంటి ఆ రోజు
Ashish Sangwan IAS district magistrate గారిని.
ప్రోగ్రాం ఇంతకు ముందు 2010కి ముందు ఎవరు కూడా ఈ కొనసాగించేది కాదు. మేము చాలా సందర్భంలో అంబేద్కర్ సంఘం చాలా బాబు జగజీవనరావు జన్మదిన శుభ ఉత్సవం కానీ, అంబేద్కర్ కానీ, సావిత్రిబాయి పూలే కానీ, జ్యోతిరావు పూలే జయంతులు వర్ధంతులు చేస్తున్నారంటే ఒక అంబేద్కర్ సంఘం, దానికి అనుబంధ సంఘాలు మాత్రమే చేసేవారు. మేమందరం కలిసి సత్యనారాయణ సార్ ఉన్నప్పుడు మేమందరం కలిసి పోయి ఖచ్చితంగా ఇది అధికారికంగా ఈ వేడుకలు మహనీయుల వేడుకలు చేయాలని అంబేద్కర్ సంఘం ప్రతిపాదించినప్పుడు మన సత్యనారాయణ సార్ గారు కూర్చుండబెట్టి ఖచ్చితంగా నేను సార్తో మాట్లాడతా, నేను కూడా అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులతో మాట్లాడతా, మా సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి సెక్రటరీతో మాట్లాడి నేను అవకాశం తీసుకొస్తా, నేను ఖచ్చితంగా నేను ఉన్నన్ని రోజులు చేస్తా, మనం ఘనంగా చేసుకోవాలి మహనీయులదని చెప్పడం, ఆయన ఇప్పటిదాకా ఇలాంటి మహనీయుల ఉత్సవాలు ఏర్పాటు ఘనంగా జరుగుతున్నాయి. అది మేము ప్రత్యేకంగా ఈ కలెక్టర్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇదే విధంగా ప్రతి ఒక్క
Babu Jagjivan Ram birthday of the 118. To the program will come to chief guest, district judge and collector respected, and library chairman Chandra Reddy and additional collector and SC/ST leaders and others will come to ladies also. Everybody to thanks for this coming this program. ఈరోజు.